ఏదైతే మరి జీవీఎంసీ పరిధిలో ఉన్న విశాఖపట్నం జిల్లా మరి మద్దిలపాలెం ప్రాంతం 22వ వార్డు మరి మొన్నటి వరకు గత సంవత్సరం నుంచి మరి కంటిన్యూ చేసుకుంటూ వస్తున్న మరి ఎవరైతే అక్కడ ఇప్పటి వరకు వ్యాపారాలు చేసుకుంటూ కుటుంబానికి నలుగురు చొప్పున మరి జీవనం సాగిస్తున్నారో, ఏవైతే స్ట్రీట్ వెండర్లు అక్కడ పనిచేస్తున్నారో ఆ స్ట్రీట్ వెండర్లు మరి ఈరోజు కూడా మళ్ళీ జీవీఎంసీ కమిషనర్ మరి కలవడం జరిగింది. అసలు కమిషనర్ ఏం చెప్పారు, మరి ఎవరిని కలిశారు, కమిషనర్ని కలిశారా, మరి లేదంటే వేరే అధికారులు ఏమైనా అప్రోచ్ అయ్యారా, అప్రోచ్ అయితే ఏం చెప్పారు, అసలు ఈ సమస్య మీద మరి వాళ్ళు ఎటువంటి ఆర్డర్లు ఇచ్చారనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మన మధ్యన మరి సీనియర్ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో మరి పలక శ్రీరామూర్తి గారు మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు మరి ప్రత్యేకంగా మరి ఇంతమంది మరి కార్మికులతో మళ్ళీ జీవీఎంసీని కూడా మీరు ఆశ్రయించారు, ఏం చెప్పారు అధికారులు?
ఈ రోజున జీవీఎంసీ కమిషనర్ని కలుద్దామని వచ్చామండి ఒక రిప్రజెంటేషన్ తోటి. అయితే దురదృష్టవశాత్తు కమిషనర్ గారు ఏదో పని మీద, గవర్నమెంట్ అఫీషియల్ పని మీద వెళ్ళడం జరిగింది. ఆ పని మీద వెళ్ళడం జరిగింది. అయితే అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసరావు గారిని కలవడం జరిగింది. కలిసి మా యొక్క మెమోరాండం ఇవ్వడం జరిగిందండి. ఇచ్చి వాళ్ళకి పిఠాపురంలో జరిగిన 22వ వార్డులో జరిగిన ఈ తోపుడు బలు ని ఎలాగైతే బుల్డోజర్స్తో వాళ్ళు ధ్వంసం చేశారో అదంతా కూడా చట్ట వ్యతిరేకం అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆ యొక్క ఫోటోలు అన్నీ కూడా చూపించడం జరిగింది. మా యొక్క రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళు కోర్టు నుంచి తీసుకొచ్చిన తప్పుడు సమాచారం ఇచ్చి కోర్టు నుంచి తీసుకొచ్చిన ఆర్డర్ కూడా అసిస్టెంట్ కమిషనర్ గారికి ఇవ్వడం జరిగిందండి. అయితే ఆయన ఏమన్నారంటే, రేపు కమిషనర్ గారు వస్తారండి, కమిషనర్ గారికి కూడా మీరు ఇంకో రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను నాకు ఇచ్చింది నేను రేపు నేను కమిషనర్ గారికి, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి కూడా పంపిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన మెయిన్ రేపు కమిషనర్ గారికి ఇచ్చిన తర్వాత ప్రొసీడింగ్ జరుగుతుందండి. ఈలోగా మీరు రేపు మార్నింగ్ వచ్చి మాత్రం కమిషనర్ నన్ను కలవండి, నాకు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో ఆ సేమ్ రిప్రజెంటేషన్ ఆయన కూడా ఇవ్వండి అని చెప్పేసి అసిస్టెంట్ కమిషనర్ గారు చెప్పడం జరిగిందండి. అయితే ఇందులో ఈ రిపోర్ట్లో ఏముందంటే, మేము హైకోర్టు ఇచ్చిన దాంట్లో ఆర్డర్లు ఏముందంటే, వాళ్ళు రోడ్డుకి ఇరువైపులా కూడా ఆక్యుపై చేసేసారు అని చెప్పేసి వాళ్ళు పాయింట్ చెప్పారండి. ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటి చెప్పారంటే, వీళ్ళెవరికి కూడా ట్రేడ్ లైసెన్స్ ఎవరు ఇవ్వలేదు అని చెప్పేసి చెప్పారండి. వాళ్ళు ఎలిగేషన్ అంటే వాళ్ళు పెట్టిన హైకోర్టులో పెట్టిన పాయింట్స్, మెయిన్ పాయింట్స్ ఇవన్నమాట. లైసెన్స్ లేదు, పన్నులు కట్టట్లేదు, తర్వాత ఆశీలు కట్టట్లేదు, తర్వాత రోడ్డుని బ్లాక్ చేసేసారు మొత్తం అని చెప్పేసి చెప్పడం జరిగింది. తీరా మోసం మేము ఇన్వెస్టిగేషన్ వెళ్ళిన తర్వాత అందులో ఏంటంటే రోడ్డు మార్జిన్స్ వేయలేదు ఒకటి క్లియర్గా ఉంది. ఆ ఫొటోస్ పెట్టడం కూడా జరిగింది. అలాగే కోర్టు ఇచ్చిన ఆర్డర్లోనే రెండు వైపులా పూర్తిగా ఆక్యుపై చేసి రోడ్డుని బంద్ చేస్తారని చెప్పారు. అది శుద్ధ తప్పండి. ఎందుకంటే అక్కడ ఉన్నది 110 అడుగుల రోడ్డు, అది ఇంచుమించుగా 120 ఫీట్ రోడ్డు. అది 120 ఫీట్ రోడ్లోని వీళ్ళు కార్నర్ చివరికి పెట్టుకున్నారనమాట. ఎక్కడ అదంతా కూడా 2 అడుగులు కూడా ఉండదు. వీళ్ళు పెట్టుకున్న బళ్ళు 2-3 అడుగులు ఉంటుందండి. 2 అడుగులే అన్ని మ్యాక్సిమం బళ్ళు అన్నీ కూడా 2 అడుగులు పెట్టారు. అక్కడ 110 అడుగులు రోడ్డు ఉంది. అది ఏ విధంగా కూడా ట్రాఫిక్ని ఆపే పరిస్థితి అయితే అక్కడ కనిపించలేదు. అది that main road కాదు, అది సైడ్ రోడ్డు. సైడ్ రూట్లోనే 100 అడుగుల రోడ్డు దగ్గర, 110 అడుగుల రోడ్డు దగ్గర చివరికి పెట్టుకుంటే అది రోడ్డుని బ్లాక్ చేస్తున్నారని చెప్పడం హాస్యాస్పదం, కోర్టుని మోసం చేయడం, కోర్టుకు తప్పుడు సమాచారం ఇవ్వడం అన్నమాట. అటువంటి తప్పుడు సమాచారం ఇచ్చి గత 25 సంవత్సరాల నుంచి ఒక 300 కుటుంబాలు అక్కడ ఉన్నాయి. 300 కుటుంబాలు బతుకుతున్నాయి. వాళ్ళకి జీవనోపాధి లేకుండా చేశారు ఫస్ట్. ఇది ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే వీళ్ళ ఆశీలు రోజుకి 20 రూపాయలు చొప్పున మున్సిపాలిటీకి కడుతున్నారు. ఆశీలు లైసెన్స్ కూడా డబ్బులు కట్టి లైసెన్స్ తెచ్చుకున్నారు. కొన్ని లైసెన్స్ రాలేదు, కొన్ని వచ్చాయి. కొన్ని లైసెన్స్ రాకుండా అక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏంటంటే ఆఫీసర్ని బెదిరిస్తున్నాడు వెళ్ళి, మీరు కానీ వాళ్ళకి లైసెన్స్ ఇచ్చినట్టయితే మీరు ట్రాన్స్ఫర్ అయిపోతారు, మీ మీద ఎలిగేషన్స్ తెస్తానని చెప్పి వాళ్ళు బెదిరించి వీళ్ళు లైసెన్సులు రాకుండా చేశారు. అది చాలా తప్పు, చట్ట వ్యతిరేకమైనది. ఆ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఆయన ఈ విధంగా బెదిరిస్తున్నాడు. అలాగే వీళ్ళు ఎక్కడైతే అద్దింట్లో ఉంటున్నారు, ఎవరికి సొంత ఇల్లు లేవు. అద్దింట్లో ఉంటే ఇంటికాలు ఓనర్ ఫోన్ చేసి వీళ్ళకి ఇచ్చినట్టయితే మీరు ఇల్లు ఖాళీ చేయించకపోతే మీకు మీ ఇల్లు చాలా బ్యాడ్దని చెప్పడం జరుగుతుంది అని చెప్పేసి ఇంటికాల ఓనర్లు బెదిరించడం. ఇటువంటి దీని అందరికీ ఉద్దేశం ఏంటంటే ఆయన ఎన్నో వెనకాతల బ్యాచ్ రన్ చేస్తున్న బ్యాచ్ ఏదైతే ఉందో ఆ రన్ చేస్తున్న బ్యాచ్కి జీవీఎంసీకి 20 రూపాయలు రోజుకి కడుతున్నారు, మాకు 40 రూపాయలు కట్టాలి మా కుర్రోళ్ళకి. రోజుకి 40 రూపాయలు కడితేనే మీరు ఇక్కడ ఉంటారు. మీరు 40 రూపాయలు కానీ కట్టకపోతే మేము మీ అంతు మేము చూస్తాం, మిమ్మల్ని మీ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలో మాకు తెలుసు, మీరు ఏ విధంగా వెళ్ళినా సరే నేనే గెలుస్తానని చెప్పేసి గర్వంతో చెప్పడం అన్నది చాలా హాస్యాస్పదంగా ఉంది, చట్ట వ్యతిరేకమైనది. ఎందుకంటే ఆయన ఏదో ఒక నియంతలాగా, అదేదో సామంత రాజ్యంలాగా, ఆ ప్లేస్ అంతా ఆయన రాజరికంలాగా, ఆ ప్లేస్ అంతా ఆయనలాగా చెప్పడం అన్నది ఈ చట్ట వ్యతిరేకం. ఎందుకంటే is elected by the people, అంటే ఆయన వీళ్ళు ఓట్లు వేస్తేనే గెలిచాడు తప్ప ఆయన రాజరికం కాదు, ఆ ప్లేస్ ఆయనది కాదు. ముఖ్యంగా మున్సిపాలిటీ వాళ్ళది, మున్సిపాలిటీకి కట్టవలసిన పన్ను కడుతున్నారు వాళ్ళు, మున్సిపాలిటీ దగ్గర తీసుకోవాల్సిన లైసెన్స్ తీసుకున్నారు, అన్ని విధాలుగా కూడా వాళ్ళు లీగలైజ్డ్గా ఉన్నారు. వీళ్ళు కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జనం అంతా కూడా ఇల్లీగల్గా వెళ్తూ బెదిరిస్తూ దందాలు చేస్తూ, వీళ్ళు మీరు ఇక్కడ ఉండాలంటే నాకు రోజుకి 40 రూపాయలు కట్టాలి, లేకపోతే హుకుం జారీ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే అటవిక రాజ్యంలో ఉన్నామా అన్నది అర్థం కాని పరిస్థితి అయింది. గత 20 సంవత్సరాల నుంచి నేను న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను, ఇటువంటిది ఎక్కడా చూడలేదు.
ఈయన కార్పొరేటర్ అంతే. కార్పొరేటర్ అన్నది ఏం చేయాలి? వీళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే దాన్ని తీర్చాలి. అక్కడ కాలువలు బాగోకపోతే అది బాగు చేయించాలి. అక్కడ దోమలు కరుస్తుంటే దాన్ని మందే పోయించాలి, కొట్టాలి. అటువంటి ఏం చేయకుండా వీళ్ళ బతుకుల మీద కొట్టడం అన్నది ఇది చట్ట వ్యతిరేకం. ఇది సుప్రీంకోర్టు కాదు, మాకు రాజ్యాంగ ప్రకారం కూడా స్వేచ్ఛగా జీవించే హక్కు వీళ్ళందరికీ ఉంది. అలాగే ఒక యాక్ట్ కూడా వచ్చింది 2014 ఒక యాక్ట్ పెట్టారు. 2014 యాక్ట్ ఏంటంటే స్ట్రీట్ వెండర్స్ యాక్ట్ అని పెట్టారు. అది అంటే లైవ్లీహుడ్ వాళ్ళు అంటే సమాజానికి విఘాతం కలిగించకుండా ప్రశాంతంగా ఎవరి మట్టుకు వాళ్ళు జీవించవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ లేదు కదా, లేదు కాబట్టి వాళ్ళు వాళ్ళ సొంత డబ్బులు తెచ్చుకొని వాళ్ళు అప్పులు తెచ్చుకుంటున్నారు. ఏ రోజుకి ఆ రోజు అప్పులు తెచ్చుకొని ఈ రోజు 1000 రూపాయలు ఉదయం తీసుకొస్తే సాయంత్రం కల్లా 1500 కట్టాలి ఇప్పుడు. ఆ విధంగా వాళ్ళు తీసుకొని అన్ని కష్టాలు పడుతున్న వాళ్ళకి లాభాలు మిగలకపోయినా కనీసం ఏదో రన్ అవుతుందన్న ఉద్దేశంతో వాళ్ళు అప్పులు తెచ్చుకొని చిన్న చిన్న బళ్ళు తయారు చేసుకున్నారు. అలాగే చిన్న చిన్న బళ్ళు తయారు చేసుకుని ఆ బండిని బుల్డోజర్లతో ఎరగొట్టారటండి. అంత అవసరం ఏముందండి? హైకోర్టుకి వెళ్ళి తెచ్చే అవసరం ఉందా అక్కడ ఆర్డర్? వాళ్ళు ఏమైనా నేరం చేస్తారా, మర్డర్లు చేస్తారా, రేపులు చేస్తారా ఏమన్నా? అట్లా అటువంటి బుల్డోజర్లతో తెచ్చి వాళ్ళు తయారు చేసుకున్న బళ్ళు ఎరగొట్టడం, అది ఇప్పుడు డబ్బులు అప్పుకు తీసుకొచ్చి ఆ బళ్ళు తయారు చేశారు. ఇప్పుడు దాని డబ్బులు ఎక్కడ కడతారు? వీళ్ళు బతకడానికే కష్టంగా ఉంది. ఇప్పుడు వాళ్ళు వడ్డీ ఎక్కడ కడతారు? ఆ బండి తాలూకు 50,000 60,000 బండి అవుతుంది ఒక్కొక్క బండి. ఎలా లీస్ట్లో తీసుకుని 30,000 అవుతుంది. ఆ 30,000 కూడా వడ్డీలు తెచ్చారు. వడ్డీలు తెచ్చి ఇప్పుడు వాళ్ళు అటు వడ్డీలు ఎక్కడ కడతారు? అక్కడ బండి రన్ అవ్వకపోతే అంటే వాళ్ళు చనిపోవాలా నీకు ఓటేసినందుకు? ఇప్పుడు అలాగే ఉంది మీరు చెప్పేది. ఇది నీ రాజ్యం కాదు కార్పొరేటర్ గారు, తెలుసుకొని ఫస్ట్ విషయం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం, వాళ్ళు ఓటేస్తేనే మీరు కార్పొరేటర్ అయ్యారు. అది మీరు బతిలాడుకున్నారు, అడుక్కున్నారు. సింపుల్గా చెప్పాలంటే మేము మా ఫ్యామిలీ 2 సార్లు ఓడిపోయింది, మాకు బతుకు తెరువు లేదు, ఇప్పుడు గెలకపోతే ఇంక నేను చచ్చిపోతాను అంటే వాళ్ళు జాలేసి అది మన వ్యక్తే కదా, ఏం మాకు ఏదో సాయం చేస్తాడనే ఉద్దేశంతో వాళ్ళు మీకు పని చేస్తారు, మీకోసం పని చేస్తారు, ఓట్లు వేసేటట్టు చేస్తారు. అటువంటి వ్యక్తులు పట్టుకొడతారా మీరు? ఇది కరెక్టా? ఇది కరెక్ట్ కాదు. మీరు ఇప్పటికైనా సరే మీ ధోరణి మార్చుకొని ఇమీడియట్గా మీరు ఆర్డర్ క్యాన్సిల్ చేసుకొని వాళ్ళ బళ్ళు వాళ్ళకి ఇప్పించేటట్టు అయితేనే బాగుంటుంది. లేని పక్షంలో మీ పైన తీవ్రమైన చర్యలు తీసుకోవడానికి మేము ఎప్పుడు మన న్యాయవాదులు ఎప్పుడు కూడా ముందుంటాం.
శ్రీరామూర్తి గారు, అంటే మీ సీనియర్టీని బట్టి చూస్తే ఇలాంటివి చాలాసార్లు చూస్తుంటారు, అంటే చాలా చూస్తుంటారు. అందులో 98 మంది కార్పొరేటర్ కూడా ఏరియా డెవలప్మెంట్ మీద చూస్తున్నారు. అంటే ప్రజలకి ఉన్న చారిటీ ఏదైతే ఉందో చారిటీ వెల్ఫేర్ మీద మైండ్ పెట్టారు. మరి ఈయన ఒక్కరికి వచ్చి ఏరియా డెవలప్మెంట్ అంటున్నారు. అంటే డెవలప్మెంట్ అంటే పేదలు పట్టుకొట్టడం డెవలప్మెంట్.
ఆయనకు అర్థమైంది అదేనండి. డెవలప్మెంట్ అంటే వీళ్ళందరినీ లేపేసి కార్పొరేట్ శక్తులతో కుమ్మక్కయ్యాడండి. అసలు వీటి ఏంటంటే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలతో కుమ్మక్కయ్యి అక్కడ ఏంటంటే ఈ బళ్ళు తీసేస్తే అక్కడ ఉన్న షాపుల వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి కదా, వీళ్ళు బళ్ళు తీసేస్తే ఆ షాపులు రెంట్లు పెంచుతారు, పెంచుకోవచ్చు వాళ్ళు. ఎందుకంటే అక్కడ ఐటమ్స్ కూడా రేట్లు పెంచుకోవచ్చు. ఆ విధంగా ఆ షాపులో వీళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళు ఖాళీ చేయించారు. ఖాళీ చేస్తే ఆ షాపులకి ఎక్కువ రెంట్లు వస్తాయి.
తర్వాత అక్కడ ఒక ఇడ్లీ ఇక్కడ వీళ్ళు రూపాయికి అమ్మితే వాళ్ళు 10 రూపాయలకి అమ్ముతారు. ఆ విధంగా 9 రూపాయలు లాభం వస్తుంది. సో వాళ్ళందరూ ఏం చేశారంటే ఈయనకి కొంత డబ్బు ఇచ్చారు. డబ్బు ఇచ్చి ఈయన చేత ప్రెస్ మీట్లు పెట్టించడం, ఈ ఖాళీ చేయించడం అవి చేస్తారు. జనరల్గా ఎనీ కార్పొరేటర్ అండి, ఇప్పుడే కార్పొరేటర్ కాదు ఎవరైనా ప్రజాప్రతినిధి అన్నవాళ్ళు ఎవరైనా సరే అక్కడ ఉన్న ప్రజలకి ఏదైనా మంచి చేస్తేనే మళ్ళీ రెండోసారి గెలవడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప నిన్ను ఇంకోసారి గెలిపించారు కాదని చెప్పేసి నువ్వు వచ్చి వాళ్ళందరినీ భయపెట్టి పారిశ్రామికవేత్తలతో కుమ్మక్క అయిపోయి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వీళ్ళు పొట్టకొట్టడం అన్నది చట్టరీత్యా నేరం. దీన్ని మీరు శిక్ష అనుభవిస్తారు. మీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా మీరు వెళ్ళారు. దీనిపైన కూడా మీకు తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది. నేను యాజ్ ఏ అడ్వైజర్గా మీకు చెప్తున్నాను, మీరు విత్డ్రా చేసుకోండి. మీరు ఎవరికి లాభం చేకూర్చాలనుకున్నారు చేకూర్చుకోండి, మాకు ఏమేమి అభ్యంతరం లేదు. మీరు ఎవరి దగ్గర డబ్బులు తీసుకుందాం అనుకున్నారు తీసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. అది మా దగ్గర సమాచారం కూడా ఉంది, ఎవరెవరి దగ్గర ఎక్కడెక్కడ ఎంత తీసుకున్నారు అనేది అవన్నీ మాకు అనవసరం. వీళ్ళు పొట్టమారి కొట్టినట్టయితే మీ అవన్నీ కూడా బయటికి తీసుకురావాల్సి ఉంటుంది.
అంటే కేవలం వీళ్ళని టార్గెట్ చేసి వీళ్ళని అక్కడ తొలగించడం వల్ల మూర్తి యాదవ్కి ఏమైనా లాభదాయకం ఏమైనా ఉందా?
ఆయనకి లాభదాయకం అంటే ఇప్పుడు ఆయన కార్పొరేట్గా పోటీ చేసేటప్పుడు కొంతమంది డబ్బులు ఇచ్చారండి ఆయనకి. ఆయనకి ఫర్గా చేయాలి ఈయన, అందుకని చెప్పేసి ఈయన చేస్తున్నాడు. లేకపోతే 98 కార్పొరేట్లు చేయింది ఈయన ఒక్కడే ఎందుకు చేస్తాడండి? వీళ్ళ దగ్గరకు వచ్చి బతిమలాడుకున్నాడు, బాబు నేను మా కుటుంబం 2 సార్లు ఓడిపోయింది, మాకు గతి లేదు, ఈసారి ఓడిపోతే ఇంక నేను చచ్చిపోవడమే అని చెప్తే వీళ్ళు జాలిపడి, అరే మనోడు ఎందుకు అలా అయిపోవడం, చదువుకున్నాడు కదా కుర్రాడు ఎందుకు పాడైపోవడం అని చెప్పేసి వీళ్ళు కష్టపడి వీళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని, ఆయనే డబ్బులు ఇవ్వలేదు వీళ్ళకి, అది చేశాడు. తర్వాత కొంతమంది అక్కడ ఉన్న షాప్ ఎస్టాబ్లిష్ ఉన్న షాపులలో వాళ్ళు ఎందుకు కూడా ఈయనకి డబ్బులు ఇచ్చి వీళ్ళు ఖాళీ చేయించడం. ఖాళీ చేస్తే వాళ్ళకి అడ్వాంటేజ్, ఎందుకంటే షాప్ రెంట్లు పెరుగుతాయి అక్కడ. తర్వాత వీళ్ళు రూపాయి 2 రూపాయలకి అమ్మేది వాళ్ళు 10-20 రూపాయలకి అమ్ముకోవచ్చు అక్కడ అదే ఐటమ్ని. ఆ విధంగా వాళ్ళకి లాభం వస్తుంది. అందుకని వీళ్ళు ఖాళీ చేయించమని చెప్పేసి వాళ్ళు చేయించలేకపోయారు. కమిషనర్ గారికి రాస్తే కమిషనర్ గారు చట్టరీత్యా ఉన్నారు కదా ఎలా తీస్తామని చెప్పేసి కమిషనర్ గారు చెప్పడం జరిగింది. సో ఇంకా మీడియేటర్కి ఈయన ఏంటంటే వాళ్ళ దగ్గర ఒప్పందం తీసుకున్నాడు, నేను ఖాళీ చేస్తాను నాకేంటి, అలాగైతే నేను ఖాళీ చేయించేస్తాను అని ఆ ఒప్పందం చేసుకొని ఈ విధంగా వీళ్ళు అందులో కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఉన్నారండి అంటే, ఈ కంప్లైంట్లు ఇచ్చిన మొదటి వ్యక్తి వచ్చి ఆయన కాంపౌండ్ వాళ్ళు మున్సిపల్ కాలువ మీద కాలువ ఉంటుంది, కాలువకి యాక్చువల్గా మున్సిపల్ లా ప్రకారం ఒక అడుగు జాగా ఉంచి గోడ కట్టాలి, కాంపౌండ్ గోడ కట్టాలి. ఆయన కాలువ పైన కట్టేశారు. అక్కడ ఉన్న ఇల్లు, ఆ గడ్డ మీద ఉన్న ఇల్లులన్నీ కూడా ఈ మున్సిపాలిటీ కట్టిన గోడ కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ గట్టు మీద కట్టారు. అది నేరం. ఎందుకంటే ఆ గట్టుకు 1 అడుగు 2 feets, 1 to 2 feets జాగా ఉంచి కట్టాలి. ఆ గడ్డ దగ్గర అన్నీ కూడా ఆ గోడ మీద కట్టేశారు. అవి ఎందుకు తొలగించట్లేదు మీరు? అవి తొలగించాలి కదా. నిజంగా నువ్వు చట్ట ప్రకారం వెళ్ళినట్టయితే అవి తొలగించాలి కదా. అవి తొలగించలేదు అక్కడ. అవి తొలగించి చిన్న వ్యాపారులు రోజు పొట్టకూటి కోసం పాపం ఈ రోజు రెక్కాడితేనే డొక్కాడదు. ఆ విధంగా చెప్పాలంటే ఏ రోజు కూలి ఆ రోజు అనమాట. అలా ఒక్కొక్క కుటుంబం నుంచి 5 మంది ఫ్యామిలీస్, అలా 300 350 మంది అక్కడ బతుకుతుంటే వాళ్ళు బళ్ళు చెతకొట్టడం అనేది ఎంతవరకు న్యాయం అండి?
ఈ విధంగా ఏ రాజకీయ నాయకుడు కూడా వెళ్ళకూడదండి. ఎందుకంటే మిగతా నీకంటే తెలివి తక్కువ అనుకున్నారండి మిగతా 97 మందిని. అలా అందరూ కూడా తెలివైన వాళ్ళే, కానీ వాళ్ళ ఉద్దేశం ఎలాగుంటుందంటే మా ఏరియాలో డెవలప్ చేసుకోవాలి, మా కాలువలు బాగు చేసుకోవాలి, పారిశుద్ధ్యం బాగా చూసుకోవాలి, ఏదైనా స్కూల్ లేవకపోతే మున్సిపల్ స్కూల్ ఎక్కి పెట్టించుకోవడం చూసుకోవాలి, స్కూల్ పడిపోతే ఆ రేకుల షెడ్లు అవి వేయించడానికి చూడాలి, ఆ పిల్లలకి కావాల్సిన ఫెసిలిటీస్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయో లేదో చూడాలి. అంతేగాని నువ్వు అన్నం అమ్మ పెట్టా పెట్టదు అడుగు తిన్నా తిన్నది అన్నట్టు నువ్వు ఎలాగో ఉద్యోగం ఇప్పించలేకపోయావు వాళ్ళకి, నీ ఏరియా నీకు ఓటేసిన వాళ్ళకి. కనీసం వాళ్ళంతటా బతుకుతానన్న వాళ్ళు కూడా నువ్వు తీసేస్తానన్నది ఎంతవరకు సమంజసం అండి?
రైట్
ఈ విధంగా వెళ్తే మాత్రం ఫ్యూచర్లో దెబ్బతింటావు, అరెస్ట్ కూడా అవుతావు. ఇంకెంతకంటే మేము చెప్పవలసింది
రైట్. మూర్తి యాదవ్ గారు మొన్నటి వరకు ఎమ్మెల్యేల మీదకి, ఎంపీల మీదకి, మంత్రుల మీదకి వెళ్ళారు. ఈరోజు మరి పేద నిరుపేద బడుగు వర్గాలు అంటే అక్కడ ఏవైతే తోపుడు బళ్ళు ఉన్నాయో వ్యాపారాలు చేసుకుని వీళ్ళ మీద కూడా వచ్చారు. అంటే ఇది చూడడానికే బాధాకరంగా ఉంది. మరి అందులో కంటెస్ట్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కూటమి ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు గారు, మరి ఆయన కూడా పట్టించుకోవట్లేదు. ఎలా చూడొచ్చు?
ఈయన బెదిరిస్తున్నాడండి అక్కడ, వెలగపూటినే కాదు అందరినీ కూడా బెదిరిస్తున్నాడు. ఎలాగంటే మేము స్థానికులమి, నేను ఏది చెప్తే అది వాళ్ళు వింటారు ఇక్కడ, నేను పని చేస్తేనే మీకు ఓటు పడుతుంది, లేకపోతే మీరు ఓడిపోతారని చెప్పేటప్పటికి కంటెస్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా భయం వేస్తుంది, జనరల్గా వేస్తుంది. ఎందుకంటే వాళ్ళు బోలంత డబ్బు ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టేటప్పుడు ఇటువంటి బెదిరింపులు వచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వెనకడుగు వేస్తారు. ఆ విధంగా ఆయన వెనకడుగు వేస్తాడని నేను అనుకుంటున్నానండి. కానీ మొన్న నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను ఆయనకి, ఆయన ఇస్తే నేను చూస్తానండి, సీఎం గారికి దృష్టి కూడా తీసుకెళ్తానని చెప్పడం కూడా జరిగింది. తీసుకెళ్తానండి, వారికి న్యాయం జరిగేటట్టే చేస్తానని చెప్పేసి అన్నారు. కానీ నాకు కొంత టైం ఇవ్వండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందండి.
రైట్.
నేనే పర్సనల్గా మాట్లాడాను ఆయనతో.
రైట్. స్ట్రీట్ వెండర్ యాక్ట్ అంటే ఒకటి పనిచేస్తుంది.
ఎస్,
మరి యాక్ట్ పనిచేస్తున్నప్పుడు ప్రభుత్వ అధికారులు కూడా దాన్ని ఎందుకు చూడట్లేదు, దాన్ని దృష్టి ఎందుకు పెట్టట్లేదు?
అదేనండి, వీళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చారండి, కోర్టుకి తప్పుడు సమాచారం ఇచ్చారు. కోర్టులో ఏది ఇచ్చారో అదే ఆఫీసర్కి వస్తుంది. ఆ విధంగా ఏం చెప్పారంటే అక్కడ రోడ్డును బ్లాక్ చేసేసారు. రోడ్డు బ్లాక్ చేయకూడదు యాక్ట్ ప్రకారంగా, రోడ్డు బ్లాక్ చేసేసారు. తర్వాత ఏంటి లైసెన్స్ లేవు, వీళ్ళు లైసెన్స్ లేవు, పన్నులు కట్టట్లేదు, ఆశలు కట్టట్లేదు అని చెప్పి తప్పుడు సమాచారం ఇచ్చి కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు, క్రియేట్ చేశారన్నమాట.
అంటే లేనివి క్రియేట్ చేస్తున్నారు.
ఆ విధంగా కోర్టుకి తప్పుడు సమాచారాన్ని ఇచ్చి కోర్టు తాలూకు టైం వేస్ట్ చేశారు, అక్కడ ఆఫీసర్ తాలూకు టైం వేస్ట్ చేశారు, ప్రభుత్వం తాలూకు డబ్బు వేస్ట్ చేశారు, పబ్లిక్ మనీ వేస్ట్ అయింది అక్కడ. ఆ విధంగా తీసుకొచ్చి వీళ్ళని లేపేసి వాళ్ళకి కావాల్సిన వ్యక్తిని, అంటే వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి కావాల్సిన వ్యక్తుల్ని అక్కడ తీసుకొచ్చి పెట్టుకోవడానికి మెయిన్ ఉద్దేశం అది. వాళ్ళకి కావాల్సిన వ్యక్తులు ఉన్నారు, ఆ వ్యక్తుల్ని వాళ్ళు తీసుకొచ్చి అక్కడ షాపులు పెట్టడానికి. లేకపోతే కొంతమందికే తీస్తాను, కొందరికి వచ్చి ఇంకో దగ్గర ఎలా అరెస్ట్ చేస్తానని మళ్ళీ వాళ్ళకి ఎర్ర చూపడం ఏంటండి? ఇంకొకరికి నేషనల్ హైవే మీద ఇప్పిస్తాను షాపు, నువ్వు వెళ్ళకని చెప్పి ఒకరు చెప్తున్నారట. ఒకరు అద్దెకుంటే ఇంటికాల ఓనర్ ఫోన్ చేసి మీరు ఇన్ని కానీ ఉంచినట్టయితే మీకు మీ ఇంట్లో మంచి జరగదు, ఆ ఇంటి చెడ్డదని చెప్పేసి చెప్తానని ఇంటికాల ఓనర్ చెప్పడం.
అంటే వాళ్ళు కూడా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారు.
భయపడతారు కదండి. ఆ ఇంటి గురించి బ్లాక్ బాగా ఇది ఇంటి మంచిది కాదు, దెయ్యాల బంగ్లా బోతాల బంగ్లా అంటే ఎవడు దిగుతాడు, ఎవడు దిగడు కదా. ఆ విధంగా ఆ ఇంటి ఓనర్లు బెదిరిస్తున్నాడు. ఈ విధంగా ఇల్లు ఖాళీ చేసేస్తున్నాడు. కొంతమందిని అంటే ఇంట్లో గ్రూప్ అంతా కలిస్తే పని అవ్వదు, కలకుండా ఉండడం కోసం బ్రిటిష్ రూల్ అనమాట, డివైడ్ అండ్ రూల్ అనమాట. వీళ్ళు విడగొట్టడం, నీకు లక్కడిస్తాను, నీకు ఇక బంగారు ఇస్తాను, అలాంటి హామీలు చూపించడం, వీళ్ళు చెదరగొట్టడం అనమాట. చెదరగొడితే ఆయన విజయం సాధించవచ్చు అని అనుకుంటున్నాడు. ఇలాంటి ఇక్కడ చెదరగొడితే చెదిరిపోయే వ్యక్తులు ఇక్కడ ఎవరు లేరు. ఎందుకంటే కడుపు మండి ఉన్నారు. చూసుకోండి, మీకు కూడా ఎప్పుడైనా సరే మనిషి బాగున్నంతసేపే, లేకపోతే ఎంప్లాయ్మెంట్ లేకపోతే, తినడానికి తిండి లేకపోతే అదే వ్యక్తులు సంఘ విద్రోహ శక్తులు అవుతారు. ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులు తయారు చేద్దాం అనుకుంటున్నారా మీరు? లేదా మీరు వాటిని బాగు చేయాలనుకుంటున్నారా?
రైట్. కామన్గా ఇలాంటి పోరాటాలు అంటే ప్రజల కోసం పోరాటం చేసేది ఎక్కువ కమ్యూనిస్టులే, అంటే ప్రజాపక్ష నాయకులే. ఈరోజు మరి ప్రజల పక్షాన ఒక సీనియర్ అడ్వకేట్ మరి పలక శ్రీరామ్మూర్తి గారు నిలబడ్డారు, దీన్ని ఎలా చూడొచ్చు?
ఇక్కడ పార్టీతో సంబంధం కాదండి, ఎక్కడ సమస్య ఉందో అక్కడ వెళ్ళడమే నా ఉద్దేశం అండి. నేను ఇంతవరకు దగ్గర దగ్గర 150-200 వీటిలో వెళ్ళాను. 48 సార్లు అయితే అరెస్ట్ కూడా చేశారు నన్ను. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి గత ప్రభుత్వం తీసుకొస్తే దానిపైన 84 రోజులు నిరాదీక్ష చేశాను ఒకరినే. తర్వాత మా వాళ్ళందరూ కలిశారు, ఫస్ట్ స్టార్ట్ చేశాను. ఆ విధంగా అందులో సక్సెస్ అయ్యి ప్రజలందరికీ న్యాయం జరగాలన్న ఉద్దేశంతో మేము చేసాం. ఇది జెన్యూన్ రీజను. వీళ్ళేమో కళ్ళబొల్లి కబుర్లు చెప్పట్లేదు. జెన్యూన్ రీజన్తోని యాజ్ పార్టీలుగా కాకుండా యాజ్ అ న్యాయవాదిగా, సామాజిక కార్యకర్తగా నేను వాళ్ళు వెంటకుండడానికి ఎంత దూరం వెళ్ళడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. అవసరమైతే హైకోర్టు కాదు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇంకో విషయం వీళ్ళకి తెలియంది ఏంటంటే, నేను లాయర్ల సంఘానికి ఉమ్మడి రాష్ట్రంలో సమైక్యాంధ్ర టైంలో I'm the convener of, ఆయన ఓన్లీ కార్పొరేటరే. నేను ఉమ్మడి రాష్ట్రానికి ఆల్ రాష్ట్రానికి కన్వీనర్ నేను. అది తెలుసుకోండి. ఇలాంటి కేసులు నేను దగ్గర దగ్గర 150 నుంచి 200 కేసులు చేశాను.
రైట్. ఒక కూటమి కార్పొరేటర్కి ఒక న్యాయవాదికి మధ్యన అంటే వాగ్వాదం లాగా పెరుగుతుంది, దీన్ని ఎలా చూడొచ్చు?
నాకు కార్పొరేట్ మీద ఏమే, నీ కార్పొరేట్ వ్యవస్థ అంటే నేను గౌరవిస్తానండి. కార్పొరేటర్ మీద నా బాధ అది కాదు. మీరు చేస్తున్న యాక్టివిటీస్ కరెక్ట్ కాదు అంటున్నాను. కార్పొరేటర్ చేస్తున్న పని కరెక్ట్ కాదు అంటున్నాను. ఎందుకంటే విశాఖపట్నంలో 98 మంది కార్పొరేటర్లు ఉన్నారు. 97 మంది కార్పొరేటర్లు కనబడి నీకు ఎక్కడ కనిపించింది? అది నువ్వు చేసింది న్యాయమా? న్యాయం కాదు, అన్యాయం. కాబట్టి నేను అడుగుతున్నా, నేను ముందుకు వచ్చాను. అన్యాయం అయితే వీళ్ళది అన్యాయం అయితే నేను కార్పొరేటర్ తరపున నేను నిలబడతాను. ఎందుకంటే ఆయన్ని అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్ట్ చేశారని నేను బెయిల్ పెట్టాను ఆయనకి.
అదే మూర్తి యాదవ్.
ఇదే మూర్తి యాదవ్కి నేను బెయిల్ పెట్టాను. మేము ముగ్గురం పెట్టాం, ముగ్గురులో నేను ఒక్కడిని. అక్కడ 9 మందిని అరెస్ట్ చేశారు. ఆ 9 మందిలో ఈయన ఒకడు. 63 మందిని నేను బెయిల్ రిలీజ్ పెట్టి రిలీజ్ చేశాను. ఈయన మాత్రం జైలు వేశారు 9 మందిని. అందులో బెయిల్ పెట్టిన వాళ్ళు కూడా నేను ఒక్కడిని.
ఇప్పుడు అక్కడ అన్యాయం జరిగింది కాబట్టి నీ మీద రాంగ్ సెక్షన్ పెట్టారు కాబట్టి నేను ఆ రోజు నీకు ముందు వచ్చాను. ఈ రోజు వీళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. నాకు పార్టీలతో సంబంధం లేదండి. నేను ఎక్కడ సమస్య ఉంటే సమాజానికి బ్యాడ్ జరుగుతుంది అనుకుంటే న్యాయవాది అక్కడ ఉంటాడండి. పలకా శ్రీరామూర్తి అక్కడ ఉంటాడండి.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే పేద నిరుపేద బడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో వారి పక్షాన పలకా శ్రీరామూర్తి అనే అడ్వకేట్ కంపల్సరీ ఉంటాడని మరి గుర్తు చేసుకోమని మరొకసారి చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు ఎవరైతే ఈ యొక్క మరి స్ట్రీట్ వెండర్లు మరి అక్కడ మద్దిలపాలెం జోన్ 22వ వార్డులో మరి జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ గారి యొక్క ఆధీనంలో మరి ఇప్పటి వరకు జీవనం కొనసాగిస్తున్నారో మరి ఆ జీవనం కొనసాగిస్తున్న ఆయన మరి పరిధిలో ఉన్న ఈ యొక్క వ్యక్తులు ఈరోజు మరి జీవనం రోడ్డు మీద పడిపోయింది. ఏది ఏమైనప్పటికీ కూడా మేము మరి కోర్టులు దాటంటే హైకోర్టు దాటి కూడా మేము రేపు సుప్రీంకోర్టు కూడా వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. వీరికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీ వినోద్, వైజాగ్, వేణుగోపాల్.